Hi hello friends, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఈరోజు మీ అందరితో పాటు సరికొత్త వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నానండి. Home made dish wash liquid అనమాట. ఇది ఇంట్లోనే ఈజీగా ఏ కెమికల్స్ వాడకుండా న్యాచురల్గా తయారు చేసుకోవచ్చు. మనం బయట మార్కెట్లో విమ్ లిక్విడ్ ఎలాగుంటుందో అలాగే ఇంట్లో తయారు చేసుకోవచ్చు అనమాట. ఏ కెమికల్స్ వాడకుండా చాలా తక్కువ ఖర్చుతో ఇంట్లో ఉండే నాలుగు వస్తువులతోనే ఈ లిక్విడ్ని తయారు చేసుకోవచ్చు అండి. ఈ లిక్విడ్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. సో ఇక్కడ వచ్చేసి నేను ఏడు నిమ్మకాయలు అయితే తీసుకున్నానండి. సో అవి పచ్చివైనా కానీ పండువైనా కానీ నిమ్మకాయలు ఏమి కాదండి. మనం ఏ నిమ్మకాయలైనా ఇంట్లో ఉంటే ఆ నిమ్మకాయలు తీసుకోవచ్చు. ఒక నిమ్మకాయని నేను ఎనిమిది ముక్కలుగా అయితే కట్ చేస్తూ ఉన్నానండి. సో ముక్కలు మనం సన్నగా కట్ చేసుకోవడం వల్ల మనకి త్వరగా ఉడికిపోతాయి అన్నమాట ముక్కలు. సో మొత్తం అక్కడ ఏడు నిమ్మకాయలు సన్నగా ముక్కలు అయితే కట్ చేస్తూ ఉన్నాను. ఇంట్లో మనకి నిమ్మకాయలు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ డిష్ వాష్ లిక్విడ్ని తయారు చేసుకుని స్టోర్ చేసుకోవచ్చండి. సో నిమ్మకాయలో సి విటమిన్ ఉంటుంది కాబట్టి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. జిడ్డు కూడా త్వరగా వదులుతుందన్నమాట. గిన్నెలు కూడా స్మెల్ రాకుండా తలతల మెరుస్తూ ఉంటాయి. ఇక్కడ నిమ్మకాయలు మొత్తం సన్నగా కట్ చేశానండి. ఇలా కట్ చేసిన తర్వాత ఈ నిమ్మకాయలలో విత్తనాలు ఉంటాయి కదా, అవన్నీ తీసేసుకోవాలండి. సో మనకి ఫిల్టర్ చేసుకునేటప్పుడు అడ్డొస్తూ ఉంటాయన్నమాట. ఈ నిమ్మకాయల్లో విత్తనాలన్నీ తీసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఈ ముక్కలన్నీ వేసి వన్ అండ్ హాఫ్ కప్ అయితే వాటర్ పోసుకోవాలండి. స్టవ్ మీద పెట్టేసి లో ఫ్లేమ్లో వేడి చేసుకోవాలండి. పైన నిమ్మకాయ తొక్క వచ్చేసి సాఫ్ట్గా అయిపోవాలండి. నిమ్మకాయలో ఉండే ఎసెన్షియల్ ఆయిల్స్ మొత్తం ఈ వాటర్లో దిగిపోవాలండి. అప్పుడే మనం రాగి, ఇత్తడి, స్టీలు ఏ ప్లేట్లైనా కానీ మనం మెరిసిపోయేలా చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా మనం సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేసామనుకోండి మనకి నిమ్మకాయ తొక్క అనేది ఉడకడానికి చాలా లేట్ అవుతుంది. పది నిమిషాల తర్వాత చూస్తే మనకి నిమ్మకాయ ముక్కలన్నీ ఉడికిపోయాయండి. వాటర్ కూడా చిక్కగా అయిపోయే వరకు ఉడికించాలండి. ఓ ఫైవ్ మినిట్స్ ఉడికించిన తర్వాత చూస్తే మనకి జెల్ లాగా ఫామ్ అవుతుందన్నమాట. సో చిక్కగా అయిపోతుంది. సో ఇలా అయిపోయిన తర్వాత మనం చల్లారనిచ్చుకోవాలండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. సో వేడి మీద అయితే పట్టొద్దు, సో చిందిపోతుందనమాట. మొత్తం చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని మెత్తటి పేస్ట్లా అయితే ఫైన్గా మిక్సీ అయితే పట్టుకోవాలండి. నేనైతే మధ్య జార్ ఉంటుంది కదా, సో మిడిల్ జారు దాంట్లో అయితే వేసుకున్నాను, కానీ నాకైతే ఎక్కువైందండి. సో మళ్ళీ తర్వాత చిన్న జారు తీసుకొని మెత్తటి పేస్ట్లా మిక్సీ అయితే పట్టుకున్నాను. సో దీన్ని అయితే మనం ఫిల్టర్ చేసుకోవాలండి. నిమ్మకాయ తొక్కలు కానీ ఇత్తనాలు కానీ ఉంటే వస్తాయన్నమాట. మనం మిక్సీ పట్టుకున్న నిమ్మకాయ గుజ్జుని ఒక ఫిల్టర్ సహాయంతో మొత్తం ఫిల్టర్ చేసుకోవాలండి. కొంచెం కొంచెంగా వేసుకొని ఫిల్టర్ చేసుకోవడం వల్ల గుజ్జు అనేది త్వరగా కిందకి దిగిపోతుంది. సో చూసారు కదా, మొత్తం అయితే ఫిల్టర్ చేసేసాను. మనకి ఫిల్టర్ చేసుకోవడం వల్ల ఏంటంటే నిమ్మకాయ తొక్కలు కానీ విత్తనాలు కానీ ఏమన్నా ఉంటే వస్తాయి. సో ఇలా తయారైన తర్వాత చిక్కగా ఉందనుకోండి, దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని స్టవ్ మీద పెట్టేయండి. సో మీడియం ఫ్లేమ్లోనే పెట్టేయండి. హై ఫ్లేమ్లో పెట్టేసామనుకోండి మనకి మాడిపోతుందన్నమాట. దానిలో కొంచెం రెండు స్పూన్ల సాల్ట్ అయితే వేసుకున్నానండి. కల్లుప్పు ఉంటే కల్లుప్పు కూడా వేసుకోవచ్చు, నేనైతే సాల్ట్ వేసుకున్నాను. ఇలా గుజ్జు సిమ్లో ఉడుకుతూ ఉన్నప్పుడే వెనిగర్ వేసుకోవాలండి. నేనైతే ట్వంటీ ఎంఎల్ వెనిగర్ అయితే వేసుకున్నాను. గుజ్జు ఉడికేటప్పుడే వెనిగర్ అయితే వేసుకోవాలండి. సో వెనిగర్ బాగా యూజ్ అవుతుందన్నమాట. ఎందుకు అంటే బ్యాడ్ స్మెల్ ఉన్నాయనుకోండి మనకి పాత్రలు, అవైతే మంచిగా పనిచేస్తుంది అనమాట. వెనిగరు క్లీనింగ్ కూడా బాగా ఉపయోగపడుతుంది కదా. గ్యాస్ కౌంటర్ దగ్గర కూడా వెనిగరు వేసి మనం క్లీన్ చేసామనుకోండి బొద్దింకలు చీమలు కూడా రావన్నమాట. సో వెనిగర్ వేసిన తర్వాత ఇలాగ ఉడికిపోవాలండి. బబుల్స్ ఫామ్ అవ్వాలి. చూసారు కదా, ఇలాగ అయిపోయిన తర్వాత చిక్కబడిన తర్వాత దించేసుకోవాలి.
లిక్విడ్ మొత్తం చల్లారిన తర్వాత సోడా ఉప్పు అనేది కలుపుకోవాలండి. బాగా వేడిగా ఉన్నప్పుడు వేసామనుకోండి, సోడా ఉప్పు వేయడం వల్ల ఏంటంటే పొంగిపోతుంది. నేనైతే నార్మల్ టెంపరేచర్ వచ్చిన తర్వాత సోడా ఉప్పు అనేది వేసాను. సోడా ఉప్పు మొత్తం కూడా ఈ లిక్విడ్లో కరిగిపోవాలండి. సో ఒక టూ are three minutes బాగా కలుపుకోవాలన్నమాట ఈ లిక్విడ్లో సోడా ఉప్పు కరిగే విధంగా. సో ఇక రెడీ అయిపోయిందండి ఈ లిక్విడ్. మీకు లైవ్లో రిజల్ట్ చూపిద్దామని చెప్పేసి ఒక గాజు కప్పులో కొంచెం లిక్విడ్ అయితే తీసుకున్నానండి. ఇక ఒక ప్లేట్ తీసుకొని ఆయిల్ అయితే అప్లై చేశాను. ఒక స్క్రబ్బర్ సహాయంతో లిక్విడ్లో ముంచేసి చూశారు కదా, నేనైతే మొత్తం క్లీన్ చేస్తూ ఉన్నాను. మీకు అదే నురుగు రావాలి అనుకుంటే కొంచెం విమ్ లిక్విడ్ కానీ సబ్బు వాటర్ కానీ వేసుకున్నారనుకోండి, సో మనకు నురుగు అనేది వస్తుంది. నిజంగా చూశారు కదండి ఎంత బాగా ఉందో, ప్లేట్ తలతల మెరుస్తూ ఉంది. జిడ్డు అయితే పోయిందండి. నిజం చెప్పాలంటే మనకి స్మెల్ విమ్ స్మెల్ రావాలి అనుకుంటే కొంచెం విమ్ లిక్విడ్ అయితే యాడ్ చేసుకోండి. Home made dish wash liquid అయితే రెడీ అయిపోయిందండి. చాలా తక్కువ ఖర్చుతో ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. నాకైతే ఒక హాఫ్ లీటర్ అయితే వచ్చేసిందండి. సో బాగా చిక్కగా ఉందన్నమాట. దీంట్లో కొంచెం వాటర్ అయినా యాడ్ చేసుకొని మనం క్లీన్ చేసుకోవచ్చు పాత్రలు. సో ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటానే. ఓకేనా, బాయ్, టేక్ కేర్.